హాయ్ అండి, మా చెల్లి చేసే ఈ గోవా పప్పు అంటే నాకు చాలా ఇష్టం. నేను అత్తవారి ఇంట్లో నుంచి నిన్ననే వచ్చాను. ఇంకా రేపు ముంబైకి వెళ్ళిపోవాలని చెల్లి చేత ఈ గోవాకు పప్పు అయితే చేయించుకుంటున్నాను. గోవాకు పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కందిపప్పుని ఒకసారి వాష్ చేసుకొని 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని అందులోనే 4-5 టమోటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కారానికి సరిపడా మిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. గోంగూర వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువైతే పుల్లగా ఉంటుంది. ఇంకా గ్యాస్ మీద పెట్టుకొని 4-5 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఇలా వాటర్ అన్ని పప్పుని వేడి చేసుకొని పప్పుని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ముందు పక్కన పెట్టుకున్న వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. గిన్నెల్ని ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి యూజ్ చేస్తే మనమే వాష్ చేసుకోవాలి కాబట్టి పోపు అయితే కుక్కర్లోనే పెట్టుకుందాం. పోపుకు కావాల్సిన పదార్థాలు అయితే చూసేశారు కదా, ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుందాము. పోపు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. పప్పు చిక్కగా అనుకుంటే మాత్రం ఇందులో నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. నాకు సరిపోయింది కాబట్టి నేనైతే నీళ్ళు యాడ్ చేయలేదు. ఉప్పు చూసుకొని ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా బాగా మరిగిన తర్వాత పప్పు అయితే ఇలా వస్తుంది. పప్పు చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. గోంగూర పప్పు నాకు చాలా ఇష్టం. మా చెల్లి చేసింది, చాలా టేస్ట్గా చేసింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది లైక్ అండ్ సబ్స్క్రైబ్.